ఫోన్ ట్యాపింగ్ లో ట్విస్టుల మీద ట్విస్టులు వస్తూనే ఉన్నాయి. ఈ కేసులో విచారణను వేగవంతం చేసిన పోలీసులు మరిన్ని అరెస్టులపై దృష్టి పెట్టారు. అటు ఈ కేసులో నిందితుల కస్టడీ కోసం పోలీసులు పిటిషన్ వేశారు. ఇక ఈ కేసును చూసి ఈ కేసును చూపి కాంగ్రెస్ బీఆర్ఎస్ ను ఏమీ చేయలేదని సవాల్ విసిరారు మాజీ మంత్రి కేటీఆర్.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక మలుపు చోటు చేసుకుంది. ఫోన్ ట్యాపింగ్ ద్వారా అధికారులు భారీగా అక్రమాస్తులు కూడబెట్టుకున్నట్లు సమాచారం. పలువురు అధికారులపై ఏసీబీ దృష్టి సారించింది. ఫోన్ ట్యాపింగ్ ద్వారా వ్యాపారులు హవాలా ముఠాల నుంచి భారీగా డబ్బులు వసూలు చేసినట్లు తేలింది. వారి నుంచి వచ్చిన డబ్బుతో అధికారులు భారీగా సంపాదించారు. విలాసవంతమైన విల్లాల్లో అధికారులు నివాసం ఉంటున్నట్లు ఏసీబీ గుర్తించింది. ఏసీబీ లిస్టులో ఫోన్ ట్యాపింగ్ పోలీస్ అధికారుల చిట్టా, వారి ఆర్థిక పరిస్థితిని ఏసీబీ విశ్లేషిస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ను పోలీసులు దాఖలు చేశారు. భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్రావు ముగ్గురిని కస్టడీకి కోరుతూ పిటిషన్ వేశారు. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో నిందితులు ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్పై జిల్లాల్లోనూ దర్యాప్తు చేయాలని డీజీపీని కోరారు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి. హైదరాబాద్ కేంద్రంగానే దర్యాప్తు జరపడం కాకుండా జిల్లాల్లోనూ సెల్ ఏర్పాటు చేయాలన్నారు.
జిల్లాలలో సర్వర్లు పెట్టుకొని అక్కడ లోకల్గా ఉన్న పారిశ్రామికవేత్తలను, బంగారు వర్తకులను, డబ్బున్న వాళ్లను, రియల్ ఎస్టేట్ లావాదేవీలు చేసే వాళ్ళను, వీళ్ళందరినీ కూడా వాయిస్ విని వాళ్ళతోటి లావాదేవీలు చేసిండ్రు. ఇవన్నీ కూడా తెలంగాణ సమాజానికి తెలియాలి అని చెప్పి నేను డీజీపీ గారిని కోరుకుంటా ఉన్నా.
ఫోన్ ట్యాపింగ్లో విచారణ చేసి తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలన్నారు మాజీ మంత్రి కేటీఆర్. రేవంత్ రెడ్డికి ఎవరూ భయపడరంటూ ఛాలెంజ్ చేశారు కేటీఆర్. పార్లమెంట్ ఎన్నికల కోసం ఇసుక దందాతో పాటు రైస్ మిల్లర్లు, బిల్డర్లను బెదిరించి రెండు వేల కోట్ల రూపాయలను సీఎం రేవంత్ రెడ్డి వసూలు చేశారని ఆరోపించారు.
ఓ దిక్కు ఇసుక దందా, ఓ దిక్కు రైస్ మిల్లర్లను పిలిచి బెదిరించుడు, ఓ దిక్కు క్రషర్లను పిలిచి బెదిరించుడు, ఓ దిక్కు బిల్డర్లను పిలిచి బెదిరించుడు. మాకు పార్లమెంట్ ఎన్నికలకు పైసలు కావాలి, ఢిల్లీకి కప్పం కట్టాలి అని రెండు వేల కోట్లు ఇప్పటికే మెల్లగా జమ చేసుడు. ఆ జమ చేసుడు బయటికి రాకుండా ఏం చేయాలి? ఇగో ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, ఇగో ఈ స్కామ్ అవుతుంది, గొర్రెల స్కామ్ అవుతుంది, బర్రెల స్కామ్ అవుతుంది అని టీవీలలో తిప్పాలి, మన నెత్తులని ఖరాబ్ చేయాలి.
ఇక ఈ వ్యవహారంలో కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పలువురు అధికారుల ఆస్తులపై ఫోకస్ చేసిన సిట్ ఫోన్ ట్యాపింగ్ ద్వారా అధికారులు భారీగా అక్రమాస్తులు కూడబెట్టినట్లు గుర్తించింది. ట్యాపింగ్ ద్వారా వ్యాపారులు, హవాలా ముఠాల నుంచి డబ్బులు వసూలు చేసింది ప్రణీత్ రావు గ్యాంగ్. ట్యాపింగ్ కేసులో ఉన్న అధికారులు అక్రమాల ద్వారా వచ్చిన సొమ్ముతో విలాసవంతమైన విల్లాల్లో ఉంటున్నట్లు తేలింది. అధికారుల ఆర్థిక పరిస్థితిని విశ్లేషిస్తోంది సిట్.